హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అయితే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మేము ఇంకా swarnagiri కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా అందరు వెళ్తున్నారు కదా, చాలా ఫేమస్ మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ bhuvanagiri దగ్గర. మేము ఇంకా ఉప్పల్ నుండి అయితే స్టార్ట్ అయిపోయాము swarnagiri కి. ఇంకా మా ఫ్యామిలీతో వెళ్తున్నాము. మార్నింగ్ టైంలో స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడు పిల్లలు చూడు చాలా హుషారుగా ఉన్నారు కదా, ఇంకా చూడాలి వచ్చేవరకు ఎలా ఎంత డల్గా అయిపోతారో. చాలా చాలా ఎగ్జైటింగ్ ఉంది, ఎప్పుడెప్పుడు చూద్దాం ఎప్పుడెప్పుడు చూద్దామని చెప్పేసి అందరు ఇంకా వెళ్ళొస్తున్నారని చెప్తుంటే వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది. ఇంకప్పుడైతే మేము నియర్ బైకి వచ్చేసాము, ఇంకా వెళ్తున్నాము మార్నింగ్ టైంలోనే. ఇప్పుడైతే ఇక్కడ toll gate, Hyderabad toll gate దాటామండి, ఇక్కడ గట్కేసరిది. మేమైతే ఇప్పుడు ఇంకా bhuvanagiri రూట్ సైడ్ వచ్చేసి swarnagiri temple సైడ్ వెళ్తున్నాము. ఇటైతే రోడ్స్ ఎంతగా బాగాలేవు, రోడ్స్ ఇప్పుడే వేస్తున్నారు. మధ్యలో అయితే మేము కొబ్బరికాయలు తీసుకున్నామండి. ఫుల్గా అమ్ముతున్నారు, అక్కడే కొండపైన దొరకవమ్మని చెప్పి అమ్ముతున్నారు. ఇప్పుడైతే swarnagiri కి ఎంట్రీ అయ్యాము. చూడండి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము లోపలికైతే ఎంట్రీ అయ్యాము. ఇక్కడ నుండి ఇంకా ఇది ఇప్పుడైతే మేము ఇంకా కార్ పార్కింగ్ చేయడానికి వెళ్తున్నామండి. చూడండి ఇక్కడ నుండి కొంచెం దూరం వెళ్ళాలి, కానీ చాలా బాగుందండి. లోపలికి ఎంట్రీ చూ రాగానే అసలు ఎప్పుడెప్పుడు ఇంకా వెళ్తామని చాలా ఎగ్జైటింగ్ అనిపించింది మేము వచ్చినప్పుడు. ఇక్కడైతే మేము ఇక్కడ దిగి అసలు యాక్చువల్గా మేము వెళ్ళాల్సిన దర్శనానికి, కాకపోతే మాకు తెలియక మేము ముందుకు వెళ్ళిపోయామండి. ముందుకెళ్ళి దిగి నడుచుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చాము, మధ్యలో దిగి నడుచుకుంటూ వచ్చాము. ఇంకా మా వారు వెళ్ళి కార్ పార్కింగ్ చేసి వచ్చే వరకు మేము ఇంకా ఇక్కడే వెయిట్ చేసాము. చూడండి గుడి ఇది బ్యాక్ సైడ్ అండి, చాలా బాగుంది కదా వ్యూ అయితే, చాలా బాగా అనిపించింది. ఫుల్గా జనాలతో వస్తున్నారు పోతున్నారు. వచ్చి రా వచ్చి రాగానే పిల్లలు అయితే ఆకలిస్తుంది ఆకలిస్తుంది అంటున్నారు.
చాలా
మార్నింగ్ ఇంటి దగ్గర టిఫిన్ చేశారు, కానీ ఎటైనా బయటికి వెళ్తున్నామంటే అసలు పిల్లలు తిననే తినరు తొందరగా. ఇక్కడైతే కొన్ని మేము వీడియోస్ ఫొటోస్ అవి తీసుకుంటున్నాము. ఇంకా దర్శనానికి పైనకైతే వెళ్ళలేదు, పైనకి ఎక్కాలి దర్శనానికి.
వ్యూ చాలా బాగుంది. కింద మాత్రం ఇంకేం షాప్స్ అయితే ఏం అవైలబుల్ లేవండి. ఓన్లీ వాటర్ బాటిల్ చిన్నవి దొరుకుతాయి, కూల్ డ్రింక్స్ అయితే ఒకటే చిన్నవి. పెద్ద షాప్స్ అయితే ఎక్కువ ఎక్కువ ఏం లేవు. ఇంకా పిల్లల స్నాక్స్ అయితే అడుగుతున్నారు కానీ ఏం దొరకలేదండి. ఇప్పుడైతే గుడికి చూడండి స్టెప్స్ ఎక్కుతున్నాము. ఎంట్రీ ఇది ఇది ఎక్కుతుంటే సేమ్ నాకు తిరుపతి వెళ్ళి తిరుపతి స్టెప్స్ ఎక్కిన హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలైతే ఎత్తుకునిస్తే ఎత్తుకోవట్లేరు. చిన్న అబ్బాయి నేను నడుస్తా నడుస్తా అని చెప్పేసి నడుస్తున్నాడు. తిరుపతి వెళ్తుంటే నడుచుకుంటూ నడక నడకదారి ఉంటుంది కదా, అలాగే అనిపిస్తుంది. వేరైతే ఆప్షన్ లేదు, నడుచుకుంటూనే వెళ్ళాలి పైనకి. కానీ చాలా బాగా అనిపిస్తుందండి. చెప్ స్టెప్స్ కూడా అంత ఎత్తుగా ఏం లేవు, అందుకే పిల్లలు మంచిగా చక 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 ఎక్కేస్తున్నారు. వెయిటింగ్ పైన ఎలా ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని చెప్పేసి. కానీ చాలా ఎక్కువ జనాలు వస్తున్నారండి. అసలు ఏ వయసుతో సంబంధం లేకుండా. మేము వెళ్ళింది ఇంకా వీకెండ్ కాదు అయినా కూడా ఫుల్గా ఉన్నారు రష్ మాత్రం, చాలా పబ్లిక్ ఉన్నారు. మొత్తానికైతే పైనకి ఎక్కేసామండి. వావ్, చాలా బాగుంది. పైనుండి అయితే లైటింగ్ ఎంత బాగుందండి, అట్మాస్ఫియర్ అక్కడ కూల్నెస్ చాలా బాగుంది. చుట్టూతో దేవుళ్ళ విగ్రహాలే ఉన్నాయి. మేమైతే ఇంకా దర్శనం కోసం వెళ్ళడానికి టికెట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము. అలాగే ఇక్కడ మొబైల్ ఫోన్స్ అయితే అలో లేదండి. ఇక్కడ డిపాజిట్ చేసి లోపలికే దర్శనానికి వెళ్తాము. ఇది లోపైతే కొద్దిగా ఫొటోస్ రీల్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ దర్శనం అయిన తర్వాత వీడియో మిగతా అనేది కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే మేము దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. చాలా బాగా దర్శనం అయింది. మాకైతే దర్శనం అవ్వడానికి ఫార్టీ మినిట్స్ అట్లా పట్టిందండి. ఎందుకంటే మేము ఎగ్జాక్ట్లీ మేము వెళ్ళిన టైంలోనే కళ్యాణం జరుగుతుంది, సో అక్కడ ఆపేశారు, అందుకే కొద్దిగా టైం పట్టింది. ఇక్కడైతే ఇంకా చూడండి దర్శనం చేసుకుని అందరు బయటకు వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా పెద్దగా కట్టారు, చాలా హైట్ మీద చాలా బాగుంది. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది. ఇంకా పైన చూస్తూ ఉంటే చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది. కాకపోతే వైపు పిల్లలు ఆకలి ఆకలి ఏడుస్తున్నారు. ఇప్పుడు విష్ణుమూర్తి గారు నారాయణ స్వామి వాటర్లో పడుకొని ఉంటారు కదా, అక్కడికి వెళ్తున్నాము. రీల్స్ బాగా ఎక్కువ ఫేమస్ అయింది కదా, చూద్దామని చెప్పేసి. చూడండి వావ్, చుట్టూ అన్ని మూలలు ఎక్కడ కూడా కొంచెం కూడా ప్లేస్ ఇవ్వట్లేరండి వీడియో తీసుకోవడానికి, చూడడానికి కూడా ఇవ్వట్లేరు. చూడండి మేమైతే పైనుండి చూస్తున్నాము, తర్వాత కింది వైపు నుండి కూడా చూడొచ్చు. కిందకి స్టెప్స్ దిగి డౌన్ వైపు కూడా వెళ్ళొచ్చు. కింద వైపు కూడా ఫుల్గా ఉన్నారు చూడండి. పైనుండి మాత్రం వ్యూ మాత్రం చాలా బాగుందండి. ఇంకా నాకు ఏంటంటే కరెక్ట్ నేను నాకు షూట్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే ఫుల్గా రష్ ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు ఇంకా నెట్టుతూనే ఉన్నారు. మొత్తానికైతే కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే మేము కిందికి వైపు వెళ్తున్నాము. ఇక్కడ కింది వైపు చూడండి, ఇక్కడ కూడా చాలా బాగుందండి వ్యూ, చాలా సంతోషంగా ఉంది. చూస్తుంటే చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలి, ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తుంది. అసలు రావాలనిపించట్లేదు. కాకపోతే లేట్ అయిపోయింది అప్పటికే మాకు. ఇంకా ఆఫ్టర్నూన్ టూ థర్టీ అట్లా అయిపోయింది. మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయితే పిల్లలు ఆకలి ఆకలిని ఏడుస్తున్నారు, ప్రసాదాలు ఇచ్చారు, బట్ అయినా కూడా ఇంకా ఆకలిని ఏడుస్తారు. మేమైతే ఇప్పుడు మళ్ళీ పైన కొంచెం ఇది కిందికి దిగాము, మళ్ళీ పైనకి ఎక్కి వేరే వైపు వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఫుల్గా ఉన్న రష్ మాత్రం ఎక్కడ మాత్రం కొద్ది కూడా ప్లేస్ లేదు, పైన కింద ఫుల్గా నిండిపోయారండి. ఇప్పుడైతే మేము పైనకి ఎక్కి ఇంకా దర్శనం అంతా అయిపోయినాక లాస్ట్ కొబ్బరికాయలు కొట్టడం ఒకటి బాకీ ఉండింది, అక్కడికైతే కొబ్బరికాయలు కొట్టడానికి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ చూడండి కొబ్బరికాయలు కొట్టడం దగ్గర కూడా ఫుల్గా ఉన్నారండి. అసలు జనాలు చూడండి ఎలా ఒక్కరు కూడా జరగట్లేరు. కొట్టిన వాళ్ళు ఇంకా ఇంకా అలాగే ఉండిపోయారు. ఎలాగో అలాగైతే మేము కూడా ఇంకా ఇక్కడికి వచ్చేసాము. కానీ ప్రతిదీ చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే, ఎక్కడ ఏమనిపించలేదు. అక్కడ అసలు గుడి దగ్గర నుండి వెళ్ళాలనిపించట్లేదు అండి. అసలు ఉంటే ఇంకా ఇంకా ఎందుకో తెలియదు కానీ అక్కడ అక్కడే ఉండాలనిపిస్తుంది. ఫైనల్గా ఏమైందంటే ఇక్కడ దర్శనం అంతా బాగైంది, అంతా ఓకే, కానీ మిస్ అయింది ఏంటంటే మేము జయగంట దగ్గరికి వెళ్ళలేదండి. ఫుల్గా ఉన్నారు అక్కడ జనాలు చెప్పేసి లేట్ అవుతుందని అక్కడికి వెళ్ళలేదు, ఒక్కటి మిస్ అయిపోయింది. నెక్స్ట్ టైం అయితే అది కూడా మిస్ కాకుండా చూస్తాము. అలాగే నెక్స్ట్ టైం స్వర్ణగిరికి వెళ్ళినప్పుడు ఈసారి డే టైంలో వెళ్ళాం కదా, నెక్స్ట్ టైం నైట్ టైంలో వెళ్ళాలి. ఎందుకంటే నైట్ టైంలో ఇంకా లైటింగ్స్ బాగుంటాయంట, ఆ ఎగ్జైట్మెంట్ కూడా చూడాలి కదా.
నైట్ టైంలో ఒకసారి వెళ్తాము. అలాగే జయగంట మాత్రం మిస్ అవ్వద్దండి. చూస్తున్నాను, రీల్స్ని మాత్రం చూసాను. జయగంట చాలా వెయిట్ ఉంది, కింట ఎబో ఎక్కువ ఉందని చెప్పేసి అన్నారు. కాబట్టి చూడాలి. ఇక్కడ మా పెద్ద అబ్బాయి కూడా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాడు, వాడు కూడా నేను కూడా కొడతానని చెప్పేసి. ఇక్కడ ఇంకా ఫైనల్గా అయితే కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసుకున్న తర్వాత మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము. ఇప్పుడైతే ఇంకా కింద వైపుకి వెళ్ళిపోవడమేనండి కోకోనట్స్ కొట్టిన తర్వాత. ఇది టెంపుల్ దగ్గర లేదు, ఇది కొంచెం దూరం రావాలి, ఎందుకంటే ఆ దగ్గరలో కొట్టడానికి చా మనకు పర్మిషన్ లేదు. ఇది ఒక లాస్ట్లో పెట్టారు, ఎందుకంటే ముక్కలన్నీ పడితే మళ్ళీ వచ్చిన జనాలకి కుచ్చుకుంటే డిస్టర్బెన్స్ అయిపోతుంది కదా, అందుకోసమనే వేరే కార్నర్లో కొబ్బరికాయలు కొట్టేది పెట్టారు. ఇప్పుడైతే కిందికి దిగుతున్నామండి. ఇప్పుడు అటు సైడ్ నుండి ఎక్కుతున్నారు పైనకి స్టెప్స్. దిగేటప్పుడైతే స్టెప్స్ లేవు, సాఫ్ట్గా ఉంటుంది, దిగడానికి కూడా ఏమి ఇబ్బంది లేదు, మంచిగా అనిపిస్తుంది. కాకపోతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఒక్కడు వచ్చేసి విష్ణుమూర్తి పాదాలు అంట అండి. ఇక్కడ ఏంటంటే స్పెషల్ కైన్ పెడితే అతికిద్దంట, కాకపోతే నా దగ్గర కైన్స్ లేకుండే. సో నేనైతే ఇంకేంటి మామూలుగానే చూసి వచ్చేసాను. మా అబ్బాయి మమ్మీ కైన్ పెడదాం మమ్మీ అందరు పెడుతున్నారని చెప్పేసి అన్నాడు. లేకపోతే మా వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా దగ్గర కాయిన్స్ లేవు. అందుకోసం జస్ట్ ఒక చూసి టచ్ చేసి దండం పెట్టుకొని ఇంకా మేమైతే వచ్చేస్తున్నామండి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ చేయాల్సిన పని లాస్ట్ చేసామండి, బొట్టు పెట్టుకోవడం అండి. ఫస్ట్ ముందే పెట్టించుకోవాలి, కాకపోతే మాకు అప్పుడు మర్చిపోయాం మేము. తర్వాత వెళ్ళేటప్పుడు మా పెద్ద మా పెద్ద అబ్బాయి రీల్స్ చూసారంట, పెడతారు మమ్మ అంటే ఇంకా సరే అని చెప్పేసి ఇద్దరు పిల్లలకైతే బొట్టు పెట్టించుకున్నాము. ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా వీడియో. నా వీడియో ఇస్తే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి. Bye bye friends, thank you for watching my video.